హలో అండి, welcome back to our channel Spicy Plate by Priya. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర చేపల పులుసు అలాగే ఫిష్ ఫ్రై అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టుకుని గిన్నె బాగా హీట్ అయిన తర్వాత కర్రీకి సరిపడగా కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా మంచిగా హీట్ అయిన తర్వాత 4 బిగ్ సైజ్ ఆనియన్స్ అనేవి కోర్స్గా గ్రైండ్ చేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. ఇప్పుడు 4 బిగ్ సైజ్ టమాటాలు అనేవి కూడా ప్యూర్ ఇలా చేసుకుని ఇది కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలోనే 1.5 స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం అడుగు పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అడుగు పట్టే విధంగా మనం ఈ onion, tomato, ginger garlic paste అనేవి ఆయిల్లో కనుక ఫ్రై చేసుకున్నట్లయితే ఆ కర్రీ టేస్ట్ అనేది మాత్రం అమోఘంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ అనేది కంప్లీట్గా సిమ్లో పెట్టుకుని కర్రీకి సరిపడగా కారం అనేది కూడా యాడ్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ 5 to 6 spoons కారం అనేది పడింది. మీరు ఎంత కారం వేసుకోవాలో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. అయితే ఫిష్ కర్రీకి కొద్దిగా కారం, పులుపు అనేవి ఎక్కువగా పడితేనే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. ఇలా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఈ కారం అనేది కూడా ఫ్రై చేసుకుని నేను ఇక్కడ 1 కేజీ వరకు పండుగప్ప చేప ముక్కలు అనేవి వేసుకుంటున్నాను. అంటే ఓన్లీ పొట్ట ముక్కలు అనేవి వాటితోనే ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. అన్నీ కూడా మనం మీడియం ఫ్లేమ్లో ఈ మంట అనేది పెట్టుకొని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఒక 5 మినిట్స్ పాటు ఆ పీస్ అనేది కుక్ అయ్యి ఆయిల్లో కుక్ అయ్యి టేస్ట్ కూడా బాగుంటుంది. సో దానివల్ల ఒక్క 5 మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకొని 1.5 గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత గట్టి పెట్టి కలపకుండా ఒకసారి క్లాత్తోనే మనం గిన్నెని తిప్పుకుంటూ బబుల్స్ వచ్చేంత వరకు కుక్ అవుతున్న టైంలో నేనైతే గుప్పెడు చింతపండు అనేది చిక్కగా పులుసు తీసి ఫస్ట్ వేసుకున్నాను. తర్వాత పల్చటి పులుసు అనేది కూడా యాడ్ చేసుకుని కర్రీ అంతా కూడా మంచిగా ఒక్కసారి క్లాత్తో గిన్నె తిప్పుకున్న తర్వాత కర్రీకి సరిపడగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, అలాగే 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి అనేవి ఇలా పొడవుగా నాట్లు పెట్టి వేసుకోండి. కర్రీలో తినేటప్పుడు ఈ పొడవాటి పచ్చిమిర్చి మనం కొరికి తిన్నా లేదు అంటే రైస్లో కలుపుకుని తినడానికన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ పచ్చిమిర్చిలు అనేవి ఒక 4-5 వేసుకున్నాను. అలాగే గుప్పెడు కొత్తిమీర వేసుకుని ఉడుకుతున్న టైంలోనే నేను పుల్లటి మామిడికాయ ముక్కలు అనేవి కూడా యాడ్ చేసుకుంటున్నాను.
అంతా కూడా ఒక్కసారి 5 to 10 minutes పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవటం వల్ల కర్రీ అంతా కూడా ఆయిల్ అనేది పైకి తేలి కుక్ అవుతూ ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో నేను కర్రీ అనేది స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. అంతే, కొద్దిగా చల్లారిన తర్వాత కర్రీ టేస్ట్ అనేది మాత్రం ట్రై చేస్తే అసలు ఎంత యమ్మీగా ఉండిందో. మనం ఫిష్ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్న రోజు కంటే నెక్స్ట్ డేకి టేస్ట్ అయితే మాత్రం ఇంకా ఇంకా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఈ ఫిష్లో నేను మీడియం సైజు ముక్కలు అనేవి ఫ్రై చేసుకున్నానండి. దీనికోసం 1 స్పూన్ వరకు సాల్ట్, అలాగే 2 spoons red chilli powder, 1 spoon ginger garlic paste, కొద్దిగా ధనియా పొడి, గరం మసాలా పౌడర్ అన్నీ కూడా కొద్దిగా వాటర్ అనేది కూడా యాడ్ చేసుకుని లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు థిక్ పేస్ట్లో నేను కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇదంతా కూడా ఫిష్కి రెండు వైపులా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఈ ఫిషెస్ అన్నీ ఒక 10 మినిట్స్ పాటు చక్కగా మ్యారినేట్ చేసుకుని, ఈలోగా ఒక ప్యాన్ పెట్టుకుని 2 to 3 tablespoons oil అనేది వేసుకుని మంచిగా హీట్ అయిన తర్వాత ఈ ఫిష్ పీసెస్ అనేవి రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది మీ ఇష్టం అండి. కొంచెంమంది జ్యూసీగా ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు ఒక రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. క్రిస్పీగా కావాలి అనుకునే వాళ్ళు ఇలా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఫిష్ ఫ్రై అనేది కూడా రెడీ అయిపోయింది. నేను ఇక్కడ మొత్తంగా 1.5 kg fish వరకు తీసుకున్నాను. అయితే రెండు డిషెస్ కూడా చాలా అంటే చాలా యమ్మీగా వచ్చాయి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా యూజ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you for watching.